రెడీ రెడీ అదే వాళ్ళు అందరికీ నమస్కారం ఇవాళ మా పార్లమెంట్ సమావేశాలకి ఆఖరి రోజు పదిహేడవ లోక్సభకి ఆఖరి రోజు పాపం మా కింది రోజులు మూడున్నర సంవత్సరాలుగా మూడున్నర ఆల్మోస్ట్ నాలుగు ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి నన్ను డిస్క్వాలిఫై చేయలేకపోయారు ఇవాళతో ఇంకా సమావేశాలు కూడా అయిపోయినాయి ఎన్నికల వాతావరణం వచ్చేసింది సరే ఇంకేం చేస్తాం ఇంకా నేనే ఈ సమావేశాలు అయిన తర్వాత అంటే రేపు రెండులో పంపిస్తారు ఓకే ఇక రాబోయే ఎన్నికల్లో మాకు కూటమికి ప్రచారకర్తగా శ్రీమతి రోజా శిల్ప గారు బాగా ఉపయోగపడతారని చెప్పి నేను అనుకుంటున్నాను అది ఎలాగంటే మీకు డౌట్ కావచ్చు పోటీ చేస్తున్నారు కదా అని అది ఎలా అంటే ఒక చిన్న వీడియో చూపిస్తా ఒక ముప్పై నలభై సెకండ్ల వీడియో అనుభవిస్తున్న కష్టాలు ఈ రోజు క్రైమ్ రేట్ ఏ విధంగా ఈ మద్యం వల్ల పెరిగిపోతూ ఆడవాళ్ళ మీద అట్రాసిటీ పెరుగుతుందని పోలీసులు చెప్పే పరిస్థితి చూసి చెల్లించి అర్థమైపోయింది కదా సో షర్మిల గారి పట్ల ఎటువంటి అనురాగం చూపెట్టారో అటువంటి అనురాగమే రాష్ట్రంలో ఉన్న మహిళలు అందరి మీద చూపెడతారని చెప్పి శ్రీమతి రోజా సెలబమ్మ గారు చెప్పేశారు అంటే ఏంటి వారి వారి తండ్రులకి ఈ మహిళలు ఎవరు పుట్టలేదని దిక్కుమాలిన దరిద్ర డాష్ కొడుకులతో మరి సోషల్ మీడియాలో పెట్టిస్తారా మరి మహిళలందరినీ కూడా సోదరుని శ్రీమతి షర్మిల గారిని ఎలా చూసుకుంటున్నారో అలాగే చూసుకుంటారు అని చెప్పి వారితో ఇలుగెత్తి చాటారు అంటే మరి ఏమని అర్థం చేసుకోవాలి మహిళల మీరే అర్థం చేసుకోండి సొంత చెల్లెళ్ళిద్దరూ రోడ్డును పడ్డారు ఒక ఆవిడ ప్రాణభాయంతో ఉంది ఒక ఆవిడ కూడా సెక్యూరిటీ అడగటం జరిగింది తగ్గించిన వన్ ప్లస్ వన్కి తగ్గించబడ్డ సెక్యూరిటీ ఏదో టూ ప్లస్ టూ చేశారు కానీ ఎవరు మళ్ళీ స్టేట్ వాళ్ళే కదా ఆధునిక ఇబ్బంది సో ఒకటి సో మహిళలకు ఏం జరుగుతుంది అన్నది శ్రీమతి రోజా గారు సెలవిచ్చారు అలాగే మద్యపాన నిషేధం మద్యపాన నిషేధం గురించి ఆ తండ్రి కొడుకులు వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటారు నమ్మొద్దు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఓట్లే అడగనని చెప్పారు అసలువారీగా ఎలక్షన్ నాటికి పూర్తిగా నిర్మూలించకపోతే ఓట్లే అడగనని చెప్పి కూడా చెప్పారు మరి ఇప్పుడు దానికి ఏమంటారు సేల్స్గా పెరిగిపోయి జనాలు జేబులుగా చిల్లులు పని మరి సేల్స్ ఎక్కువ పెరగలేదని చెప్పడం కోసం సొంతంగా సెకండ్స్లో మద్యం తీసుకొచ్చి అదే సొంత మద్యపాన తయారయ్యే కంపెనీల నుంచి భూమి భూముల దగ్గర నుంచి మనుషులు తాగితే డామ్ డామ్ అయిపోయే అంతా కూడా మార్కెట్లో దొంగసరుకు అమ్మేసుకుని సేల్స్ పెరగలేదని చెప్పి దొంగ సరుకు అమ్మేసుకుని చెప్తూ మరి ఇంత మద్యం విషయంలో ఇంత దారుణంగా అక్రమాలు చేస్తున్నారు ఆ మద్యం మీద అప్పు రేస్ చేయడం కోసం తాలూకా ఆఫీసులు కలెక్టర్ ఆఫీసులు ఇవన్నీ కూడా విశాఖపట్నంలో ఎలా తాకట్టు పెట్టారో కూడా మనం అంతా చూసాం సో రోజా గారి వీడియో ప్లే చేస్తే ఆవిడ ప్రముఖ సినీత రాజకీయ నాయకులాలే కాదు సో ఆవిడ మాట్లాడిన ఆ ముప్పై సెకండ్లు మహిళలందరికీ ఒకటి రెండు సార్లు వినిపించి అది ప్రశ్నిస్తే శ్రీమతి రోజా గారు రాబోయే రోజుల్లో కూటమికి ఒక ప్రధాన ప్రచారకర్తగా మారుతారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు కోర్స్ ఎలాంటివి ఎన్నో ఉన్నాయి అంటే తెలుగుదేశం జనసేన భాజపా కూటమికి ఎందుకంటే మీరు రాకముందు ప్లే చేశారు రోజా గారు అందరినీ కూడా శ్రీమతి శర్మల్ని ఎలా చూసుకుంటున్నారు అలాగే చూసుకుంటారని భవిష్యవాణి వినిపించారు అంటే తరిమేస్తారు అందరికి తరిమేస్తే పర్వాలా అసలు ఆ మహిళ ఎవరో వాడి తండ్రులకు పుట్టలేదని ఇటువంటి క్యాంపెయిన్ కూడా వ్యక్తిత్వ హనం జరుగుతుంది వ్యక్తిత్వ హనం ఆ పై సో ఇలాగా జరుగుతుందని సూచనప్రాయంగా భవిష్యవాణి ముందే వినిపించారు సో అది ఇక నిన్న కొంచెం బాధ అనిపించింది ఎందుకంటే ఇంకా రాజీనామా చేయలేదు మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ఒక సుమారు గంట పైగా ఒక గంట ఐదు నిమిషాల రూముల్లో ఆ తర్వాత కేవలం పదిహేను నుంచి పదిహేను నిమిషాల స్వల్ప సమయం మాత్రమే వారికి మాట్లాడటానికి దక్కినట్టుగా ఆ ఇతర మేము అంతా లోక్సభలోనే ఉన్నాం కాబట్టి మేము కూడా అక్కడే అలా లైట్గా టచ్ ఆడుతూ